Jungle. Audio Jungle.
సూర్య న్యూస్ కి స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక్క సెకండ్ లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతరం.
S P Suryapet here. All the best. Happy Sankranti advance. సురక్షితంగా వెళ్ళండి. Safe journey and safe Hyderabad రండి. ఓకే, మళ్ళీ సేఫ్గా రావాలా.
Please subscribe Surya News.
ఒకటైన రెండు మనసులకు మూడు ముళ్ల బంధం వేసి నాలుగు దిక్కులు మీ తోడై నడవగా, పంచభూతాలు పల్లకీ కాగా, ఆరు జన్మలకు తోడుంటామంటూ జరిగే వేడుకే కళ్యాణం. కని విని ఎరగని రీతిలో జరిగే కళ్యాణ వైభవానికి అందమైన వేదిక Sabari A C function hall, Khammam. ప్రకృతి అందాలతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఖమ్మం పరిసర ప్రాంత ప్రజలకు అనువైన ప్రదేశంలో నిర్మించబడిన ఫంక్షన్ హాల్ శబరి ఏసీ. అన్ని రకాల వివాహాది శుభకార్యాలకు, ఎంగేజ్మెంట్ ఫంక్షన్లకు, బర్త్డే ఫంక్షన్స్ కు, కంపెనీ మీటింగ్స్ కు, మెచ్యూర్ ఫంక్షన్స్ కు, షష్టి పూర్తి, ఓణీల ఫంక్షన్స్ కు, ఇతరత్ర శుభకార్యాలకు అందుబాటులో కలదు. విశాలమైన ప్రదేశం, విశాలమైన పార్కింగ్ మరియు జనరేటర్ సౌకర్యం. మీ ఇంట వేడుక, మా అందమైన వేదిక, కలిసి చేసే శుభకార్యం నిలిచిపోయేను కలకాలం. Sabari A C function hall, proprietor Sastha Sabari, Mustafa Nagar road, Agraharam gate దగ్గర, Khammam one. Contact nine seven zero four double five eight five four six, double nine five one nine two nine double two seven మరియు double nine five one nine two nine double two eight.